శుభోదయం. మనం ఎదుటివారి గురించి ఎంతగానైనా చెడుగా ఆలోచించవచ్చు, కానీ మనం ఎదుటివారి భాగ్యాన్ని మాత్రం చెడుగా మార్చలేము. కానీ మనం వారి గురించి ఎంతగా చెడుగా ఆలోచిస్తామో అంతగా మనం మన భాగ్యాన్ని నష్టం చేసుకుంటాం. మనుషుల గురించి తప్పుగా ఆలోచించటం వల్ల వారి భాగ్యం అయితే పాడవదు, కానీ మన ఆలోచనలు మన బ్యాలెన్స్ షీట్ పైన ట్రాన్సాక్షన్ అవుతుంది. మన ఆలోచనల యొక్క ప్రభావం వారి బ్యాలెన్స్ షీట్ పైన ట్రాన్సాక్షన్ కాదు, వారి వ్యవహారము వారి బ్యాలెన్స్ షీట్ పైన ట్రాన్సాక్షన్ అవుతుంది. ఎదుటి వారి వ్యవహారం నా భాగ్యాన్ని తయారు చేయదు. మనతో ఎవరైనా తప్పుగా వ్యవహరిస్తే మనమంటాం, ఏంటి నా భాగ్యం ఇలా ఉంది అని. వారి వ్యవహారం మన భాగ్యాన్ని లిఖించదు. వారి వ్యవహారాన్ని చూశాక మనం ఎలా రియాక్ట్ అవుతామో, ఎలా చేస్తామో, ఎలా మాట్లాడుతామో, ఎలా ఆలోచిస్తామో అది మాత్రమే మన భాగ్యాన్ని తయారు చేస్తుంది.